హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి హెయిర్ ఫాల్ అవుతున్న వారి కోసం ఒత్తుగా బొద్దుగా హెయిర్ బాగా పెరగాలి అంటే ఈ టిప్స్ని పాటించండి. మీరు మీ హెయిర్ గ్రోత్ బాగొస్తుంది. వీటికి కావాల్సినవి వస్తువులైతే దొరకటం కొంచెం కష్టంగానే ఉంటుందండి. కానీ మనకి హెయిర్ ఫాల్ని తగ్గించుకోవాలంటే కొంచెం శ్రమపడి తెచ్చుకోవాలి. వీటికి కావాల్సినవి ఎర్రటి మందార పుష్పాలు. ఇవి మందారం పువ్వులు. మనకి కావాల్సినవి రెడ్ కలర్ మందార పువ్వులే కావాలి. మనకి హెయిర్ ఫాల్ తగ్గాలి అంటే మనకి రెడ్ కలర్లో ఉండే మందార పువ్వులు కావాలి. అలాగే వేపాకులు ఒక 5 రమ్మలు తీసుకోండి. అలాగే ఎర్ర దాసాన ఆకులు మాత్రమే, వీటి ఆకులతోనే మనము తైలం తయారు చేసుకోవాలి. వీటికి కావాల్సింది ఎర్ర రోజా పువ్వు, ఎర్ర దాసాని పువ్వు ఆకుల్ని తీసుకోవాలి. అలాగే కొంచెం గోరింటాకు, కొద్దిగా గోరింటాకుని తీసుకోవాలి. ఇప్పుడు కలబందని తీసుకోవాలి. కలబందని పైన తొక్కని తీసేసి లోపల ఉన్న గుజ్జు మాత్రం తీసుకోవాలి. అలాగేనండి భృంగరాజ్ చెట్టు అంటే గుంట గులకరాకు, గుంట గులకరాకు అంటారు దీన్ని. ఈ గుంట గులకరాకుని తెచ్చుకోవాలి. చూడండి, కొబ్బరి నూనె అయితే నేను ఇంట్లోనే ఫ్రెష్గా ఇలా తయారు చేసుకుంటాను. పచ్చి కొబ్బరి చిప్పలతో. ఇందులో మనకి కల్తీ అయితే లేదు. ఇప్పుడు మనం ఇంట్లోనే ఈ తైలాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా వీటిల్ని మనకి హెయిర్ గ్రోత్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు ఒక నెల రోజులు ఇలా ట్రై చేయండి, మీకు హెయిర్ గ్రోత్ అయితే బాగా పెరుగుతుంది. ముందుగా గ్యాస్ని ఆన్ చేసుకుందాం. ఒక బాండీ పెట్టుకుందాం. ఈ కొబ్బరి నూనె అయితే నేను ఇంట్లోనే ఫ్రెష్గా తయారు చేసుకుంటానండి. ఇది 100% హెయిర్ గ్రోత్ని పెంచుతుంది, రాలే జుట్టుని అరికడుతుంది, హెయిర్ని పొడవుగా పెంచుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి నూనెని బాండీల్లో వేసుకుందాము. కొన్ని మెంతుల్ని తీసుకుందాము. అలాగే కొద్దిగా గుంట గులగరాకుని తీసుకుందాము.
కొద్దిగా వేపాకుని తీసుకుందాము. ఒక గుప్పెడు గోరింటాకు, ప్రతిదీ గుప్పెడు గుప్పెడు తీసుకోవాలండి. ఒక గుప్పెడు చేత్తో ఇలా పెట్టుకుంటే ఒక గుప్పెడు వేపాకు, ఒక గుప్పెడు గుంట గులకరాకు, ఒక గుప్పెడు గోరింటాకు, చూడండి, ఒక గుప్పెడు దాసానాకు, ఒక గుప్పెడు రోజా పువ్వులు. వీటిల్ని బాగా కరకరలాడే వరకు బాగా వేగాలి కొబ్బరి నూనె. ఈ ఆయిల్ని మధ్య మధ్యలో ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ కలబందని బాగా శుభ్రంగా వాష్ చేసుకుని ఇందు లోపల నుంచి జెల్లు తీసుకుందాము. ఇప్పుడు కలబందలో నుంచి చెక్కుని ఇలా తీసేసి ఇందులో నుంచి జెల్ తీసుకోవాలి. జెల్ మాత్రమే తీసుకోవాలి. ఈ జెల్లుని కాగుతున్న కొబ్బరి నూనెలో యాడ్ చేసుకోవాలి. ఇవైతే మనము ఇందులో యాడ్ చేసినవన్నీ మనకి పరపర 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 అని గరగర గరగర అని సౌండ్ వచ్చే వరకు బాగా వేగాలి. చూడండి, కలర్ అయితే మనకి ఎంత బాగా వస్తుందో. 2 నాటు రోజాలను కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. మంచి స్మెల్ కూడా వస్తుందండి. నాటు రోజాలు మనకి మామూలు హైబ్రిడ్ రోజాలు కాదండి, ఇవి నాటు రోజాలు తీసుకోవాలి. వీటిని బాగా ఆయిలు ఆకుల్లో నుంచి ఆయిల్ బయటికి తేలే వరకు, ఇందులో నుంచి కలర్ మారే వరకు బాగా కాగాలి. అప్పుడే ఆయిల్ ఫ్రెష్గా బాగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా, కొద్దిగా అంటే ఒక గుప్పిడండి, ఒక గుప్పెడు కరివేపాకును కూడా తీసుకోండి. ఈ ఆకులు దలదల అనే వరకు ఆయిల్ని బాగా కాగనివ్వాలి. చూడండి, ఆకులన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారినాక ఆయిల్ని వడకట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందాము. ఇందులో ఒక పల్చటి క్లాత్ని తీసుకుందాము. ఇందులో మనం కాగబెట్టుకున్న ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకుందాము.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మనము ఆయిల్ని ఇలా వడగట్టేసుకుందాము. అంతేనండి, కొబ్బరి నూనె ఆయిల్ తయారైపోయింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆయిల్ని ఒక ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్.